తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో విద్యార్థినిపై లైంగిక దాడి కేసులో ఇద్దరు ప్రొఫెసర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఒడిశాకు చెందిన యువతి చదువుతోంది. Varsity department of education assistant professor doctor Lakshman Kumar తన ఉద్యోగం అడ్డు పెట్టుకుని విద్యార్థినిని ప్రలోభపెట్టారు. తన కార్యాలయ గదిలో లైంగిక దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను అదే విభాగానికి చెందిన assistant professor doctor A Shekhar Reddy కార్యాలయ కిటికీ నుంచి తీశారు. అనంతరం వాటిని సామాజిక మాధ్యమాల్లో పెడతామంటూ విద్యార్థినిని శారీరకంగా, మానసికంగా వేధించారు. విద్యార్థిని వర్సిటీ అధికారులకు ఫిర్యాదు చేయగా అంతర్గత విచారణ కమిటీని నియమించి డాక్టర్ లక్ష్మణ్ కుమార్ను సస్పెండ్ చేశారు. అనంతరం వర్సిటీ ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ రజనీకాంత్ శుక్లా ఫిర్యాదు చేయడంతో తిరుపతి పడమర పోలీసులు కేసు నమోదు చేశారు. డీఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలతో దర్యాప్తు జరిపారు. సిఐ మురళీమోహన్ ఆధ్వర్యంలోని బృందం బాధితురాలి స్వగ్రామానికి వెళ్లి ఆమె వాంగ్మూలాన్ని రికార్డ్ చేసింది. నిందితులైన లక్ష్మణ్ కుమార్, శేఖర్ రెడ్డిలను అరెస్ట్ చేసింది. తిరుపతి జాతీయ సంస్కృత వర్సిటీ ఘటనపై రాష్ట్ర మహిళా కమిషన్ సీరియస్ అయింది. కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ తిరుపతి జిల్లా ఎస్పీతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశించారు. బాధితురాలి ఫిర్యాదు, తదుపరి తీసుకున్న చర్యలు, వర్సిటీలో అంతర్గత ఫిర్యాదుల కమిటీపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నివేదిక అందించాలని కమిషన్ సభ్యురాలు రుకియా బేగంను శైలజ ఆదేశించారు.